హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక మంచి టిప్ని అయితే కనుక షేర్ చేస్తాను. కాబట్టి లేడీస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ఈ చిన్న టిప్ అయితే కనుక ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని పసుపునైతే కనుక ఒక పావు టీ స్పూన్ వరకు తీసుకోవాలి. పసుపు అనేది క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎటువంటి మరకలనైనా సరే ఈజీగా రిమూవ్ చేసేసి పసుపు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి పసుపును ఒక అర టీ స్పూన్ వరకు తీసుకున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు సర్ఫ్ తీసుకున్నాను. సర్ఫ్ తీసుకోండి, లేదనుకుంటే మీ దగ్గర ఉన్న లిక్విడ్ అయినా సరే తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా లిక్విడ్ అయినా సరే తీసుకోండి, ఏది మీ ఇష్టం అనమాట. రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేయాలి. సర్ఫ్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది క్లీనింగ్కి. కాబట్టి మీకు సర్ఫ్ బదులు బట్టల సోడా ఉంటే బట్టల సోడా అయినా సరే తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. మ్యాక్సిమం అందరిలో బట్టల సోడా ఉండదు అని చెప్పేసి నేనైతే సర్ఫ్ తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక మీరు బట్టల సోడానైనా సరే తీసుకోవచ్చు, లేదంటే బ్లీచింగ్ పౌడర్ అయినా సరే. తర్వాత దీంట్లోకి కొంచెం ఉప్పును వేసుకోండి. అంటే సర్ఫ్ బదులు ఒకవేళ బాగా నల్లగా ఉంటే కనుక బ్లీచింగ్ పౌడర్ని తీసుకోండి, బాగా నల్లగా లేకపోతే కనుక సర్ఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఉప్పు కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా కల్లుప్పు వేసేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసేసి మొత్తం కూడా కలిసేలాగా మినిమం ఒక 10-15 మినిట్స్ అయినా సరే పక్కన పెట్టేశారనుకోండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలుస్తాయి. చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కనిపిస్తున్న మిక్సీ అయితే కొంచెం లైట్గా నల్లగా అయింది, ఎక్కువ అవ్వలేదన్నమాట. కాబట్టి శ్రమ తక్కువ అవుతుంది. నెలకు ఒకసారి ఇలా చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం తయారు చేసుకున్న లిక్విడ్లో ఏదైనా ఒక స్క్రబ్బర్ ముంచేసి తర్వాత మిక్సీ మొత్తం కూడా బాగా రుద్దాలి. ఈ స్క్రబ్బర్ దగ్గర రుద్దడం కుదరకపోతే కనుక స్క్రబ్బర్తో ఏదైనా పాత బ్రష్ ఉన్నా సరే బ్రష్తో అయినా సరే రుద్దొచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. చూసారు కదా, చాలా తెల్లగా వస్తుంది అనమాట. మీ దగ్గర ఉన్న ఎటువంటి మిక్సీ అయినా సరే ఎంతకాలం నుంచి మీరు క్లీన్ చేయకపోయినా సరే చాలా ఈజీగా క్లీన్ చేసేయడానికి అయితే కనుక చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా రుద్దేసిన తర్వాత మొత్తం తెల్లగా వచ్చేసిన తర్వాత ఏదైనా ఒక తడి క్లాత్ తీసుకొని మొత్తం తుడిసేస్తే సరిపోతుంది. ఇంకా చక్కగా తెల్లగా ఉంటుంది అనమాట. చాలా బాగా రిజల్ట్ అనేది ఉంటుంది. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ కూడా చాలా మంచిగా యూజ్ అవుతాయి. నేనైతే ఎప్పుడు ఇలానే క్లీన్ చేస్తాను. మీరు ఎలా క్లీన్ చేస్తారనేది కామెంట్ చేయండి. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.